ఉమర్ ఫారూక్ రదియల్లాహు రాత్రులలో ఏకాంతంగా వెళ్ళిపోయి ఆయన కుటీరంలో రెండు చేతులు పైకెత్తి నమాజ్ చేసి అల్లాహకు దువా చేస్తున్నాడు. రబ్బన స్రిఫ్ అన్నా అదాబ జహన్నమ ఇన్న అదాబహా కాన గరామా. ఉమా ప్రభువా, ఉమర్ అంటున్నాడు. వెనకాల ఉన్నటువంటి ఉమర్ యొక్క సేవకుడు చూసి అంటున్నాడు, పెద్ద కేక వేసి ఉమర్ దువా చేస్తున్నాడు చేతులెత్తి, ఓ మా ప్రభువా, నన్ను నరకం యొక్క శిక్ష నుంచి కాపాడు. ఇన్న అదాబహా కాన గరామా. అల్లా, నీవు ఉమర్ని గనక నరకం నుంచి కాపాడకపోతే నరక శిక్ష కంటే వ్యధాభరితమైన శిక్ష మరొకటి లేదు. దీన్ని విని వెనకాల ఉన్నవాడు అంటున్నాడు సేవకుడు, ఉమర్ లాంటి వాడు నరకం పట్ల భయపడుతున్నాడంటే సామాన్యులు ఇంకెంతగా భయపడాలి, వారు స్వర్గంలోకి వెళ్ళగలరా? అల్లాహ్ అంటున్నాడు, అమ్ హసిబ్తు అన్ తద్ఖులుల్ జన్న వలమ్మా యఅతికుమ్ మసలుల్ లదీన ఖలూ మిన్ ఖబ్లికుమ్ మస్సద్హుముల్ బఅసా వద్దర్రా వజుల్జిలు హత్తా యఖూల రసూలు వల్లదీన మా మతా నస్రుల్లాహ్ అలా ఇన్న నస్రల్లాహి ఖరీబ్. దైవం అంటున్నాడు, మీరు భ్రమిస్తున్నారు, ఇది మీ భ్రమ. అమ్ హసిబ్తు, మీరు భ్రమిస్తున్నారా లేదా అపోహపడుతున్నారా? ఇది మీ భ్రమ మాత్రమే. అంతదుకులు జన్న, మీరు స్వర్గంలో ప్రవేశించగలరని. ఇంకా మీపై మీకంటే ముందు గతించినటువంటి వారిపై ఏ విధమైనటువంటి విపత్తులు వచ్చాయో, ఆపదలు వచ్చాయో. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉందంటే సార్, దైవం వైపునకు రండి, దైవం మార్గం వైపునకు రండి, దైవ సన్నిధి వైపునకు రండి అంటే మన నుంచి వచ్చే జవాబు ఏంటంటే, సోదర మహాశయ గారా, రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి అండి మాది, మేమెట్టా వచ్చేది దైవం సన్నిధి వైపునకు. కానీ ఆలోచించి చూడండి, ఏ రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితిలో మీరు ఉన్నారో, ఏదో ఒక సమయం ఏ ఇహలోకం కోసం అయితే ఈరోజు మనం ప్రాకులాడుతున్నాం, ఏ ఇహలోక జీవితాన్ని సాఫల్యం చేసుకోవాలని ప్రాకులాడుతున్నామో, ఈ ఇహలోక జీవితాన్ని విడిచి వెళ్ళేటటువంటి సమయాన మనకు బాధ భయం కలుగుతుంది.